Hi friends, star neck design blouse ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. స్టార్ నెక్ అనేది అలా మూడు కోణాలుగా వచ్చేలా కట్ చేసుకోవాలి. సిల్క్ క్లాత్ అండి, అది బాగా జారిపోయే క్లాత్, చాలా నీట్గా జారిపోకుండా స్టిచ్ చేసుకోవాలి. పై పార్ట్న లైనింగ్ పెట్టుకొని ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఒక మందం కుట్టు మందంతో రావాలి, ఒక పాదం మందంతో జారిపోకుండా ఉగ్గులు లేకుండా చూసుకోవాలి. మీకు జారిపోకుండా పిన్స్ అయితే పెట్టుకోండి. నేనైతే పిన్స్ అయితే పెట్టుకోకుండా స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఆ మూల దగ్గరకు వచ్చేసరికి సూది అనేది కిందకు దించుకోవాలి. కిందకు దించుకొని మూడు కోణాలు నీట్గా వచ్చేలాగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టార్ నెక్ షేప్ అప్పుడే వస్తుంది మనకి. ఫాస్ట్గా కుట్టకూడదు. మనం నెక్ తిప్పేసుకునేటప్పుడు ఎప్పుడైనా సూది దించుకుంటూ కోణాల దగ్గర నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి స్టార్ షేప్ అనేది వస్తుంది. చూశారు కదా, నేను వీడియోలో ఎలా కుడుతున్నానో అలానే కుట్టండి. డిజైన్ అనేది ఎంత నీట్గా పెడతానో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మిడిల్లోది కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా కోణాల దగ్గర నీట్గా కట్ చేసుకోవాలి. హడావుడిగా కట్ చేస్తే మళ్ళీ నెక్కు కట్ అయిపోతుంది. అలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఘాట్స్ అయితే పెట్టుకోవాలి. ఘాట్స్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి, లేకపోతే మనకి నెక్ అనేది తిరగదు. కోణాల దగ్గర డాట్స్ అనేవి పెట్టుకోవాలి. వీడియోలో చూపించే విధంగా పెట్టుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీ ప్రాసెస్గా ఉంటుంది కుట్టడం. ఈ వీడియో చూసిన వాళ్ళకి హెడ్జ్కి కుట్టేసుకోవాలి. చివరికి నీట్గా నిదానంగా లైనింగ్ క్లాత్ పై క్లాత్ రెండు సరిగ్గా పెట్టుకొని హెడ్జ్కి కుట్టేసుకోవాలి. నిదానంగా కుట్టుకోవాలి. నెక్ అనేది కుట్టుకునేటప్పుడు స్పీడ్గా కుట్టకూడదు. మూల దగ్గర నీట్గా మూలలు తిరిగేలాగా కుట్టుకోవాలి, లేకపోతే మనకి స్టార్ నెక్ షేప్ అనేది రాదు. చూశారు కదా నేను ఎలా కుడుతున్నానో అలానే స్టిచ్ చేయండి. కొత్తగా నేర్చుకునే టైలరింగ్ వాళ్ళకు కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూశారు కదా ఎలా స్టిచ్చింగ్ చేశానో, షేప్ అనేది మనకి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు లైనింగ్ క్లాత్ పై క్లాత్ వచ్చేసి రెండు జాయింట్ చేసుకోవాలి. ఉగ్గులు లేకుండా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం సిల్క్ క్లాత్ కదా బ్లౌజ్ కుట్టేది. ఉగ్గులు లేకుండా నీట్గా చేతితోటి అనుకుంటూ కుట్టాలి.
వీడియోలో చూపించే విధంగా కుట్టుకొని అలా కుట్టుకున్న తర్వాత చుట్టుపక్కల హెడ్జెస్ కట్ చేసుకోవాలి. బ్లౌజ్ అనేది మనం నీట్గా చూసారు కదా, ఉగ్గు లేకుండా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నడుముకు వచ్చేసి నడుము పట్టి వేసుకుందాం. ఫస్ట్ నడుము పట్టి వేద్దామని నడుము పట్టి స్టిచ్ చేశాను, కానీ నడుము పట్టి వేయలేదు. పైపింగ్ వేస్తే బాగుంటుంది అనుకున్నాను. పైపింగ్ వేస్తే మనము ఒక రూపాయి ఎక్కువ తీసుకోవచ్చు, బ్లౌజ్కి అనేది నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. నడుముకు పైపింగ్ వేసేటప్పుడు క్రాస్ బెల్ట్ అనేది తీసుకోకూడదు, స్ట్రైట్ పీసే తీసుకోవాలి. నెక్కుకి వాటికి వచ్చేటప్పుడు క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి. స్ట్రైట్ పీస్ అయితే తీసుకున్నాను. ఆ హెచ్చు తగ్గులు అనేవి కట్ చేసుకోవాలి నీట్గా. పైపింగ్ క్లాత్ పెట్టేసి అటాచ్ చేసుకోవాలి. పైపింగ్కి సిల్క్ క్లాత్లు వాడితేనే మనకి పైపింగ్ అనేది బాగా వస్తుంది. ఆపట్టు క్లాతులు అయితే మనకి థ్రెడ్ పైపింగ్ పెట్టినా కానీ నీట్గా వస్తుంది. కాటన్ క్లాతులు తీసుకోకూడదు పైపింగ్కి వచ్చేసి, ఎప్పుడు కూడా సిల్క్ క్లాతులే తీసుకోవాలి. చూశారు కదా, థ్రెడ్ లోపలికి పెట్టేసి అలా సన్నగా అట్లా మడిచి పెట్టుకోవాలి. అట్లా పెట్టామంటే మనకు పైపింగ్ అనేది నీట్గా వస్తుంది సన్నగా. లాగి పట్టుకుంటూ నీట్గా ఒక పాదం మందంతో స్టిచ్ చేసుకోవాలి వీడియోలో చూపించే విధంగా. మీకోసం మరికొన్ని వీడియోలు ఇంకా మంచి మంచి పెడుతూనే ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూశారు కదా ఎలా స్టిచ్ చేస్తున్నానో. పైపింగ్ అనేది థ్రెడ్ పైపింగ్ అనేది అలా కుట్టుకుంటే మనకి చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. కస్టమర్స్ కూడా మనకి బ్లౌజులు ఒకటి కుట్టించుకుంటే ఇంకా నాలుగు ఇవ్వాలనిపించేలాగా స్టిచ్ చేసుకోవాలి ఎప్పుడైనా కానీ మనం బ్లౌజులు. థ్రెడ్ అనేది పక్కా పోకుండా సర్దుకుంటూ కుట్టుకోవాలి. అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది పైపింగ్ అనేది. చూశారు కదా పైపింగ్ అనేది ఎలా వచ్చిందో, ఉగ్గులు లేకుండా. ఎక్స్ట్రా క్లాత్ అనేది లోపలికి మడిచి ఒక కుట్టేసుకోవాలి.
అది కూడా ఉగ్గు లేకుండా నీట్గా కుట్టుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా వస్తుందో. ఉగ్గు అనేది అస్సలు కనిపించకూడదు. మనం చిన్నగా నిదానంగా అయినా సరే నీట్ ఫినిషింగ్ ఇవ్వాలి బ్లౌజ్కి. హడావుడిగా కుట్టి మళ్ళీ బ్లౌజ్ ఫినిషింగ్ పోగొట్టుకోకూడదు. నిదానంగా కుట్టైనా మనము నీట్ ఫినిషింగ్ ఇచ్చామంటే కస్టమర్స్ మనల్ని మెచ్చుకుంటారు. అలా అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు టక్సులు వేసుకుందాము నడుముకి వచ్చేసి. అలా షోల్డర్ దగ్గర నుంచి పెట్టుకున్నామంటే మనకు కరెక్ట్ సైజ్ వస్తుంటాయి టక్సులు. ఎట్లా పడితే అట్లా వేసుకోకూడదు. 4 అంగుళాల దగ్గరికి ఆపుకోవాలి టక్సులు అనేవి. టక్సులు అనేవి వేసుకున్నాం కదా. నెక్కుకు అనేది ఇప్పుడు డిజైన్ అనేది పెట్టుకుందాము. కస్టమర్ వచ్చేసి ఏదైనా డిజైన్ చూసి పెట్టండి అన్నారు. డిజైన్ కోసం నేను సిల్వర్ క్లాత్ తీసుకున్నాను. సిల్వర్ క్లాతే ఎందుకు తీసుకుంటున్నానంటే శారీకి వచ్చేసి సిల్వర్ స్టోన్స్ వచ్చాయి. మొత్తం అదే రన్నింగ్ బ్లౌజు శారీ మీద సిల్వర్ స్టోన్స్ వచ్చాయి కాబట్టి నేను సిల్వర్ క్లాత్ తీసుకుంటున్నాను. మనము కోన్ షేప్లో మడత పెట్టుకుంటాం కదా క్లాత్ వచ్చేసి, అలా మడత పెట్టుకోవాలి. ఆ డిజైన్ అయితే పెట్టాలనుకుంటున్నాను. అది నేను వీడియోలో చూపించే విధంగా మడత పెట్టుకోవాలి. కోన్ షేప్లన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని వచ్చేసి కట్ చేసుకోవాలి. చూశారు కదా, అలా హోల్డ్ చేస్తే మనకి కోన్ షేప్ అనేది వస్తుంది. అలా కుట్టుకోవాలి కోన్ షేప్. ఎప్పుడైనా మనం ఏ బ్లౌజ్కైనా మోడల్ పెట్టేటప్పుడు కోన్ షేప్ ఆకారంలో మడత పెట్టుకొని కుట్టామంటే బ్లౌజ్ అనేది చాలా నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా. ఎక్స్ట్రా క్లాత్ అన్నీ కట్ చేసుకోవాలి. ఏటికేటికి డివైడ్ చేసుకోవాలి. అలా నేను మరికొన్ని తయారు చేసి పెట్టాను. అవి సరిపోవు, మీకు చూపించటానికి కోసం అలా కుట్టాను. ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి మనం డిజైన్ పెట్టుకోవాలంటే. అలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం డిజైన్ అనేది పెడదాం స్టార్ నెక్కి.
నేను వీడియోలో చూపించే విధంగా కుట్టుకోండి ఫ్రెండ్స్. మనకు డిజైన్ అనేది స్టార్ నెక్ డిజైన్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకదానమ్మట ఒకటి నీట్గా పెట్టుకొని కుట్టుకోవాలి, పక్కకు పోకుండా. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మనకు ఫైనల్ లుక్ చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడే వీడియో. గ్యాప్ లేకుండా అన్నీ సమానంగా చూసుకుంటూ పెట్టుకోవాలి, హెచ్చు తగ్గులు లేకుండా పెట్టాలి. చూసారు కదా, స్టార్ నెక్ షేప్ రావాలి. మళ్ళీ ఎట్లా పడితే అట్లా పెట్టకూడదు. ఆ మూలకు వచ్చేసరికల్లా సూది కిందికి దించుకోవాలి, మళ్ళీ అక్కడి నుంచి పెట్టుకోవాలి. అప్పుడే మనకు స్టార్ నెక్ షేప్ అనేది వస్తుంది. అన్నీ ఒకే లెవెల్లో ఉండేటట్టుగా పెట్టుకోవాలి, హెచ్చు తగ్గులు పెట్టుకోకూడదు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూశారు కదా ఎలా పెడుతున్నా. హెడ్జికి పెట్టుకోవాలి. హెడ్జికి పెట్టుకున్న తర్వాత దాని మీద లేస్ వేసుకుంటే చాలా ఫైనల్ లుక్ అనేది వస్తుంది. చూశారు కదా ఎలా పెడుతున్నానో. మనం ఎంతో శ్రద్ధతో బ్లౌజ్ కుట్టినప్పుడు అది చాలా నీట్ ఫినిషింగ్తో మనకు మంచి పేరు తీసుకొస్తుంది. బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు శ్రద్ధగా కుట్టాలి. అలా ఒక్కొక్క పీస్ తీసుకొని అలా నిదానంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూశారు కదా ఎలా కుట్టానో, అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చులు అనేవి చిన్నగా కటింగ్ చేసుకోవాలి, బయటికి కనిపించకుండా. మళ్ళీ బ్లౌజ్ కట్ అయిద్ది. కట్ చేసేటప్పుడు నిదానంగా కట్ చేసుకోవాలి.
హెడ్జెస్ మొత్తం నీట్గా నిదానంగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు స్టార్ నెక్ షేప్ అనేది వస్తుంది. మనం నెక్ ఏ మోడల్లో కట్ చేసామో ఫినిషింగ్లో కూడా అదే నెక్ రావాలి. అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి బ్లౌజ్ ఎప్పుడైనా కూడా. హెడ్జెస్ మొత్తం నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. బ్లౌజ్ కట్ చేసుకుంటారు, మళ్ళీ నీట్గా నిదానంగా చేసుకోవాలి. ఇప్పుడు దీనికి వచ్చేసి మనం లేస్ వేద్దాము, సిల్వర్ కలర్ది. చూసారు కదా లేసు, నేను లేస్ తీసుకున్నాను. అలా ఖర్చులు కనపడకుండా మనం లేస్ కుట్టుకోవాలి. ఖర్చులు కనపడకుండా చివరికల్లా కుట్టేసుకోవాలి మనం లేస్ కుట్టుకునేటప్పుడు. అక్కడ చిన్న మడత అనేది పెట్టుకోవాలి కోణం దగ్గర. మడత పెట్టుకోకపోతే మళ్ళీ మనకి షేప్ అనేది రాదు, స్టార్ నెక్ షేప్ అనేది. రౌండ్గా కుట్టుకోకూడదు. కోణాల దగ్గర వచ్చేసి కొద్దిగా మడత పెట్టుకోవాలి లేసు. హెడ్జ్కు కుట్టేసుకోవాలి.
బాబిన్ కేసులో దారం అయిపోయింది. మనం ఎప్పుడైనా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు రెండు బాబిన్ కేసులకి దారం అనేది పోసుకుంటే మంచిది. సడన్గా దారం అయిపోతే కొద్దిగా చిరాకు అనిపిస్తుంది. అలా కాకుండా మనము రెండు బాబిన్లకు దారం పోసుకున్నామంటే అలా ఏముండదు. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు హెడ్జ్కి కుట్టేసుకోవాలి. చూసారు కదా ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇంకో వరుసలు వేసేసుకుందాము. రెండు వరుసలు వేసుకుంటే బాగా నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూసారు కదా నేను ఎలా పెడుతున్నాను లేస్ అమ్మటి లేసు. అలా మిడిల్లో ఒక స్టిచ్ చేసుకోవాలి, చివరన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. నిదానంగా కుట్టేసుకోవాలి. మనం డిజైన్ పెట్టేటప్పుడు హడావుడి పడద్దు. వీడియోలో చూపించే విధానంగా కుట్టుకోవాలి. డబల్ లేస్ వేసుకోవటం వల్ల మనకు ఆ ఖర్చులు అనేవి, ఆ దారాలు అనేవి ఏం కనిపించవు, నీటుగా కనిపిస్తాయి కోపులు అనేవి. నిదానంగా నీట్గా కుట్టుకోవాలి. ఇప్పుడు చివరన ఇంకో కుట్టు వేసుకున్నామంటే మనకి లేస్ అనేది స్టిఫ్గా ఉంటుంది. చివరన వచ్చేసి ఇంకో కుట్టు వేసుకుందాము.
వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఫైనల్ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. చూశారు కదా బ్లౌజ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఆ కోపులకు అనేది మనం పూసలు కుట్టుకోవాలి. పూసలు కుట్టుకున్నామంటే ఇంకా చాలా లుక్గా ఉంటుంది. హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా పెట్టుకోవాలి కోణాలని, అప్పుడే మనకి బ్లౌజ్ ఫైనల్ లుక్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు థ్రెడ్ పెట్టుకుందాం. ఒక 3 అంగుళాల కిందకు పెట్టుకున్నామంటే థ్రెడ్ మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. థ్రెడ్ ఎప్పుడైనా రఫ్ కొట్టుకోవాలి, లేకపోతే మధ్యలో ఊడిపోతుంది. బ్లౌజ్ ఫైనల్ లుక్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. చూశారు కదా మన సిల్క్ బ్లౌజులు కూడా ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చామో అలా స్టిచ్ చేసుకోవాలి. మరికొన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హ్యాంగింగ్స్ అయినా పెట్టుకోవచ్చు, క్లాత్ తోటి కుచ్చుల్లాగైనా పెట్టుకోవచ్చు. థ్రెడ్కి వచ్చేసి ఫైనల్ లుక్ అయితే చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మన సిల్క్ క్లాత్ని కూడా జారిపోకుండా స్టిచ్చింగ్ చేసుకున్నాము. అలా నిదానంగా స్టిచ్ చేసుకున్నామనుకో మనం నీట్ ఫినిషింగ్ తోటి కస్టమర్తో గుడ్ అనిపించుకోవచ్చు. మనకు మరికొన్ని బ్లౌజులు ఇస్తారు. ఈ బ్లౌజులను చూసి ఫైనల్ లుక్ అయితే అలా ఉంది friends. Thank you for watching video.